Mid cap category defence sector company Cochin Shipyard Limited కీలక ప్రకటన చేసింది. తమకు కొత్త ఆర్డర్ లభించినట్లు ప్రకటించిన క్రమంలో ఈ షేర్ల ధర శుక్రవారంతో ముగిసిన స్టాక్ మార్కెట్ చివరి ట్రేడింగ్ సెషన్కు ఐదు శాతం పెరిగి అప్పర్ సర్క్యూట్ కొట్టింది. దేశంలోని అతిపెద్ద వ్యాపార సంస్థల్లో ఒకటైన అదానీ గ్రూప్ నుంచి భారీ ఆర్డర్ వచ్చినట్లు కంపెనీ ప్రకటించింది. ఈ క్రమంలో ఈ షేరు ధరలో భారీ ర్యాలీ కనిపించింది. ఈ స్టాక్ కొనుగోలు చేసేందుకు మదుపర్లు ఎగబడ్డారు. మరోవైపు ఈ షేరు గత ఏడాదిలో నూట ఇరవై ఏడు శాతం లాభాన్ని అందించి మల్టీ బ్యాగర్ స్టాక్ గా నిలిచింది. cochin shipyard కేంద్ర ప్రభుత్వ యాజమాన్యంలోని public sector undertaking company Adani Ports and S E Z అనుబంధ సంస్థ ఓషన్ స్పార్కిల్ లిమిటెడ్ నుంచి ఎనిమిది సెవెంటీ టీ బోల్టర్ల ఫుల్ ఏఎస్టీ టగ్లు అందించేందుకు cochin shipyard అనుబంధ సంస్థ ఉడిపి కొచ్చిన్ షిప్ యార్డ్తో ఒప్పందం కుదుర్చుకున్నట్లు ప్రకటించింది. ఈ ప్రాజెక్టు విలువ నాలుగు వందల యాభై కోట్లుగా ఉంటుందని తెలిపింది. ఇప్పటికే మూడు సెవెంటీ టీ బోల్టార్ ఫుల్ ఏఎస్టీ టగ్ల ఆర్డర్ ఉడిపి కొచ్చిన్ షిప్ యార్డ్కి ఇచ్చింది. ప్రస్తుతం అవి కన్స్ట్రక్షన్లో ఉన్నాయి. మరోవైపు cochin shipyard లిమిటెడ్ షేరుకి బై రేటింగ్ ఇచ్చింది ప్రముఖ బ్రోకరేజ్ సంస్థ యాంటిక్యూ రీసెర్చ్. దీనిలో భాగంగా కొత్త టార్గెట్ పదహారు వందల ఇరవై ఏడు అందిస్తున్నట్లు బ్రోకరేజ్ సూచించింది. స్టాక్ మార్కెట్ చివరి ట్రేడింగ్ సెషన్ రోజున cochin shipyard లిమిటెడ్ షేరు ఐదు శాతానికి పైగా లాభపడి అప్పర్ సర్క్యూట్ పదిహేను వందల ముప్పై తొమ్మిది పాయింట్ సున్నా ఐదు తాకింది. ఈ షేరు యాభై రెండు వారాల గరిష్ట ధర రెండు వేల తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది పాయింట్ నాలుగు ఐదు వద్ద ఉండగా యాభై రెండు వారాల కనిష్ట ధర ఆరు వందల పదకొండు పాయింట్ రెండు ఎనిమిది వద్ద ఉంది. గత వారంలో ఈ షేరు రెండు శాతం నష్టపోగా గత నెల రోజుల్లో ఈ షేరు రెండు శాతం పడిపోయింది. గత ఆరు నెలల్లో ముప్పై రెండు శాతం నష్టపోయింది. ఇక గత ఏడాది కాలంలో నూట ఇరవై ఏడు శాతం లాభపడింది. ఏడాది క్రితం ఇందులో ఒక లక్ష పెట్టి షేర్లు కొనుగోలు చేసిన వారికి రెండు పాయింట్ రెండు ఏడు లక్షలు అందించింది. గత ఐదేళ్లలో ఆరు వందల డెబ్బై మూడు శాతం లాభాన్ని అందించింది. లక్ష పెట్టిన వారికి ఏడు పాయింట్ ఏడు మూడు లక్షలు అందించింది. ప్రస్తుతం ఈ కంపెనీ మార్కెట్ విలువ నలభై వేల నాలుగు వందల తొంభై కోట్లుగా ఉంది. దేశంలో నౌకలు తయారు చేసే అతిపెద్ద కంపెనీగా cochin shipyard లిమిటెడ్ ఉంది. ఈ కంపెనీ ఇండియన్ నేవీ కోసం యుద్ధ నౌకలను తయారు చేస్తుంటుంది. డబుల్ హల్ ఆయిల్ ట్యాంకర్స్ తయారు చేస్తుంది. ఈ కంపెనీని ఏప్రిల్ ఇరవై తొమ్మిది పంతొమ్మిది వందల డెబ్బై రెండు సంవత్సరంలో ప్రారంభించారు.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.